Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. చెల్లి అనే ప్రేమ ఉంటే అవినాష్ తో విత్డ్రా చేయించాలని సవాల్. నేనంటే ప్రేమ ఉంటే అవినాష్ చేత విత్డ్రాల్ చేయించాలని sharmila గారు కౌంటర్ వేశారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల ప్రచారంలో ఏపీ పిసిసి చీఫ్ ys sharmila బిజీగా ఉన్నారు. తన సోదరుడు ఏపీ సీఎం జగన్ పై మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. జగన్ కు చెల్లి అనే ప్రేమ ఉంటే మీ బాధ నిజమే అయితే అవినాష్ రెడ్డి చేత నామినేషన్ విత్డ్రా చేయించాలని కోరారు. నిజంగా నేనంటే ఇష్టం ఉంటే, అభిమానం ఉంటే అవినాష్ రెడ్డి చేత విత్డ్రా చేయించాలని ఆవిడ తెలిపారండి. ఎవరు? ys sharmila గారు. ఏపీ ఎన్నికల ప్రచారంలో ఏపీ పిసిసి చీఫ్ ys sharmila బిజీగా ఉన్నారు. తన సోదరుడు ఏపీ సీఎం జగన్ పై మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. జగన్ పై మళ్ళీ విమర్శలు చేశారు sharmila గారు. జగన్ కు చెల్లి అనే ప్రేమ ఉంటే మీ బాధ నిజమే అయితే అవినాష్ రెడ్డి చేత నామినేషన్ విత్డ్రా చేయించాలని కోరారు. నేను ఓడిపోతానని బాధ సీఎం కు ఉంటే అవినాష్ ఎన్నికల నుంచి తప్పించాలని సవాల్ విసిరారు. నిజంగా నేను ఓడిపోతాననే బాధ లాంటిది ఏమైనా నీకుంటే అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించని, విత్డ్రా చేయించని ఆవిడ సవాల్ విసిరారు. చిన్నమ్మ రాసిన లేఖ అవినాష్ రెడ్డిని ఎందుకు పోటీ నుంచి తప్పించలేదని sharmila అడిగారు. మంచి ప్రశ్న. ఇది 40వ క్వశ్చన్. ఈవిడే ఇప్పటి వరకు 40 క్వశ్చన్ ప్రశ్నిస్తే ఒక్కరు సమాధానం చెప్పలేదు దీనికి. తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ys sharmila మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి ఓడిపోతే మీరు ఎందుకు బాధపడ్డారు? ఆ ఎన్నికల్లో వివేకాన్ని ఓడించిన అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కాదా? అలాంటి వారికి టికెట్ ఇచ్చారు. ఈ వివేకానంద రెడ్డిని ఓడగొట్టింది అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అంట. నేను ఓడిపోతాను నమ్మకం మీకుంటే ఎందుకు భయం? భయం లేకుంటే కుటుంబాన్ని మొత్తం ఎందుకు దించారు? ఇంతమంది ఎందుకు ప్రచారం చేస్తున్నారు? వైఎస్ఆర్ బిడ్డ మీ చెల్లి అని చూడకుండా నా గురించి, నా పుట్టుక గురించి, నా పేరు గురించి ఎందుకు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని sharmila గారు అడుగుతున్నారు. నేనంటే ప్రేమ ఉంటే ఎందుకు నా గురించి తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాస్తవాలు చెప్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏమైందని ఆవిడ అడుగుతున్నారు. జగన్ కు ఓటమి భయం పట్టుకుందని అందుకే చర్యలు చేస్తున్నారని తెలిపారు. నెక్స్ట్, ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే నేరం గెలిచిందని అర్థం. వైఎస్ఆర్ పేరును సిబిఐ ఛార్జ్ షీట్ లో కాంగ్రెస్ చేర్చలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్ లో లేకపోతే జగన్ చేర్చాడు. వైఎస్ఆర్ పేరు కూడా జగనే చేర్చాడంట. పొన్నవోలు సుధాకర్ రెడ్డితో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించాడు. వైఎస్ఆర్ పేరును ఛార్జ్ షీట్ లో చేర్పించాడు. కేసుల గురించి బయటపడడానికి జగన్ చేసిన దుర్మార్గపు చర్య అంట. జగన్ పేరు తీసుకుని వైఎస్ పేరు పెట్టుకున్నాడంట. చూడండి, అతని కేసు నుంచి బయటపడడానికి. నెక్స్ట్, అంబానీ చెప్పిన వాళ్ళకు ఎంపీ పదవి. మణిపూర్ అల్లర్లు జరిగితే మాట్లాడకుండా రిమోట్ నొక్కితే సైలెంట్ గా ఉంది జగన్ కదా. మోడీ చేతిలో జగన్ రిమోట్ కంట్రోల్ అని sharmila తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మొత్తాన్ని ఏంటంటే sharmila గారు విరుచుకుపడ్డారు. నా మీద అభిమానం, గౌరవం, ప్రేమ ఉంటే అవినాష్ రెడ్డి చేత విత్డ్రా చేయించు. వివేకానంద రెడ్డిని ఓడగొట్టించి దగ్గరుండి ఓడగొట్టిన భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డికి మీరు టికెట్లు ఇస్తారా, ఫారంలు ఇస్తారా, పక్కన పెట్టుకుంటారా? నా ఓటమి మీకు అంత దిగులు చెందితే విత్డ్రా చేయించి నేను నీకు గెలిపి చూపిస్తాను ఆవిడ సవాల్ విసిరారు. ఇది 40వ ప్రశ్న. కానీ వైసీపీ వాళ్ళు ఎవరికైనా ఈ సమాధానం చెప్పే దమ్ముందా? ఎవరైనా చెప్పగలరా? దీనికి సమాధానం చెప్పండి. హ్యాట్స్ ఆఫ్ అండి. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుందా లేదో తెలియదు కానీ మీరైతే కడప నుంచి అయితే గెలుస్తారనేది నాకు వరకు ఉన్న సర్వే రిపోర్ట్ అయితే నేను చెప్తాను, మీరైతే గెలిచే ఛాన్స్ అయితే ఉంది. నిజంగా జగనన్న వదిలిన బాణం జగనన్నకే గుచ్చుకుంది. అలా చేశారు. నిజంగా ప్రశ్నల మీద ప్రశ్నలతో సంసిద్ధిస్తున్నారు మీ అన్నని. అన్న ఊపిరి ఆడక గిల్ల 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 కొట్టుకుంటున్నాడు. చూద్దాం మీరు అడిగిన ప్రశ్నలకి జగనన్న స్పందిస్తాడో లేదో. కానీ ఈసారి ఎన్నికలు భయంకరంగా ఉన్నాయండి. అసలు నిజంగా రసవత్తరంగా ఎన్నికలు అంటారు చూసారా, ఆ విధంగా వీళ్ళు భలే వెళ్తున్నాయి. చూద్దాం వీళ్ళ సవాలు ప్రతి సవాలు జనం తీర్పు ఎలా ఉంటున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.